పహల్గామ్ దాడి తర్వాత దాని ప్రతిచర్యగా వెంటనే కేంద్ర ప్రభుత్వం ఈ సింధు జలాలు ఆపేసింది. చైనా అలాగే జీలం నదికి సంబంధించినటువంటి సింధు జలాలు ఆపేసింది. ఈ సింధు జలాలు ఆపేయడంతో పాకిస్తాన్ ఏమనుకుందంటే, కేవలం భారతదేశం ప్రస్తుతానికి కోపంలో ఉంది కాబట్టి ఒక నెల రెండు నెలల్లో వదిలేస్తుందేమో అనుకుంది. కానీ పరిస్థితి అలా లేదు. నెల రెండు నెలలు కాదు, ఎప్పటికీ విడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఎందుకంటే మనం గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఈ సింధు జలాల విషయంలో మాట్లాడుతున్నాం. ఇంతకు ముందులా కాదు కదా, పంతొమ్మిది వందల అరవైలో ఉన్నట్టు పరిస్థితులు ఇప్పుడు లేవు. మా జనాభా పెరిగారు, మాకు నీటి అవసరం, కాబట్టి దీని గురించి ఒకసారి మాట్లాడదాం రండి అని భారత్ చాలా రోజులుగా అడుగుతోంది. పాకిస్తాన్ దీన్ని కాదని చెప్పింది. ఎందుకంటే దీన్ని ఈ చర్చల్లో కనుక పాల్గొంటే ఖచ్చితంగా మళ్ళీ ఈ సింధు జలాల్లో ఎంతో కొంత భారత్కి ఎక్కువ ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి ఈ విషయంలో మాట్లాడడానికి రాలేదు. అరే మళ్ళీ ఇప్పుడు మాట్లాడితే వాళ్ళు ఎంతో కొంత నీళ్ళు ఇవ్వాలి, ఎందుకు వాళ్ళకి నీళ్ళు ఇవ్వాలి అంటూ పాకిస్తాన్ చర్చలకి రాలే. చివరికి పహల్గామ్ దాడితో మరి వాళ్ళతో మాట్లాడేది లేకుండా నీటిని ఆపేశారు. నిజానికి పంతొమ్మిది వందల అరవై నుంచి ఇప్పటి వరకు ఎలాంటి యుద్ధ వాతావరణ పరిస్థితులు వచ్చినా, అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో యుద్ధం వచ్చినా సరే బంగ్లాదేశ్ని విడిపించడానికి, బంగ్లాదేశ్ని స్వతంత్ర దేశం చేయడానికి అది ఎంత పెద్ద యుద్ధం, ఆ సమయంలో కూడా ఇందిరాగాంధీ నీటిని అయితే ఆపలేదు. ఆ తర్వాత కార్గిల్ యుద్ధంలో కూడా మన వాజ్పేయి గారు నీటిని ఆపలేదు. అంతకుముందు పుల్వామా దాడి జరిగినప్పుడు కూడా నరేంద్ర మోదీ ఈ నీటిని ఆపలేదు. కానీ ఈసారి మాత్రం పహల్గామ్ దాడితో మొత్తం క్లోజ్ చేశారు. అంటే ఇన్ని దాడులు జరిగినా సరే నీరు ఆపలేదు కాబట్టి ఈ పహల్గామ్ దాడి ఎంత కాబట్టి ఖచ్చితంగా నీరు వదులుతారు అనుకున్నారు, వదలలేదు. ఇప్పుడు దీని గురించి ఆ పాకిస్తాన్ ఏమంటుంది, ముఖ్యంగా ఆ దేశ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ ఏమంటున్నాడంటే, ఈ సిమ్లా ఒప్పందం దీంతో మేము క్లోజ్ చేసేస్తాం, ఈ సిమ్లా ఒప్పందం ఇది ఇక్కడ డెడ్ అయిపోయింది, ఈ సిమ్లా ఒప్పందానికి ఎటువంటి విలువ లేదు, మళ్ళీ మేము పంతొమ్మిది వందల నలభై ఎనిమిదికి వెళ్ళిపోయినట్లే అన్నట్లుగా మాట్లాడింది. అంటే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జరిగింది సిమ్లా ఒప్పందం. ఏం జరిగింది సిమ్లా ఒప్పందం అంటే, ఎటువంటి యుద్ధ వాతావరణం తీసుకురాకూడదు, స్వతంత్రంగా ఉండాలి, ఒకరికొకరు విలువిచ్చుకోవాలి, స్నేహపూర్వకంగా ఉండాలి అనేది హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి సిమ్లాలో జరిగినటువంటి ఈ ఒప్పందం. ఇప్పుడు అది ఆగితే ఏంటి, ఉంటే ఏంటి? సింధు జలాల ఒప్పందం ఆపారో లేదో, రద్దు చేశారో లేదో మాకు తెలియదు, కానీ ఈ సిమ్లా ఒప్పందానికి అయితే ఇక విలువ లేదని పాకిస్తాన్ చెప్పింది. అంటే వాస్తవానికి మనం పెద్దగా ఫరక్ పడేది ఏం లేదు, అందుకే దీన్ని మనం పట్టించుకోవట్లే. వెంటనే వాళ్ళు ఏమన్నారు, మనం సింధు జలాలు ఆపిస్తే వాళ్ళు సిమ్లా ఒప్పందం క్యాన్సిల్ చేస్తామన్నారు. సిమ్లా ఒప్పందంలో ఏముంది బొంద? సిమ్లా ఒప్పందం ఏముంది? సిమ్లా ఒప్పందంలో ఉన్నట్టుగా పాకిస్తాన్ ఉందా? లేదు కదా. అలాంటప్పుడు ఆ ఒప్పందానికి అప్పుడే తూట్లు పొడి చేశారు పాకిస్తాన్ వాళ్ళు. ఆ ఒప్పందం జరిగిన తర్వాతే ఉగ్రదాడులు జరిగాయి, మళ్ళీ ఇంకేంటి ఆ ఒప్పందానికి విలువ? సో సిమ్లా ఒప్పందం అనేది వేస్ట్. నిజానికి సిమ్లాలో జరిగింది కాబట్టి ఆ సిమ్లా ఒప్పందం అంతే. దానివల్ల ఏంటి ఉపయోగం? ఇందిరాగాంధీ గారు వాళ్ళు వీళ్ళు కలిసి అందరూ కలిసి మాట్లాడి పంతొమ్మిది వందల డెబ్బై రెండు జూన్ ఇరవై రెండు జూన్ రెండో తారీఖున చేశారు ఈ ఒప్పందం. ఏంటి ఉపయోగం? పాకిస్తాన్ ఏమైనా మన పైన ఈ దాడులు చేయకుండా ఉందా? స్నేహపూర్వకంగా ఉందా? వ్యాపార సామ్రాజ్యాలు కొనసాగించిందా?
అలా అలా తయారు చేయిందా? ఉగ్రవాద దేశంగానే ఉంది మొదటి నుంచి. సో ఇప్పుడు మనం సిమ్లా ఒప్పందాన్ని పట్టించుకోలేదు, పైగా పంతొమ్మిది వందల అరవైలో జరిగినటువంటి ఈ సింధు జలాల ఒప్పందాన్ని కూడా మనం ఆల్రెడీ క్లోజ్ చేసినట్లే. సో ఇప్పుడు పాకిస్తాన్కి ఏం చేయాలో అర్థం కాలేదు, దీనికి మనం ఏది కౌంటర్ ఇవ్వాలో అర్థం కాక ఇప్పుడు చైనా కాల్ అయితే పట్టుకుంది, ఏదో ఒకటి చెయ్యండి అని.